అందరికీ నమస్తే అండి. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. సో లైక్ చేయండి, ఇన్ఫర్మేషన్ అనేది ఎక్కువ మందికి షేర్ అవుతుంది. జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు మెడికల్ కాలేజీల్ని కేంద్రంతో పోట్లాడి ఆయన తీసుకురావడం జరిగింది. సో వీళ్ళ ప్రభుత్వం అధికారంలోకి రావగానే అవి పీపీపీ మోడల్ ద్వారాగా పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ అని చెప్పేసి ప్రైవేట్ వ్యక్తుల చేతుల్లో వాటిని పెడతామని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం అయితే చెప్తా ఉంది. సో దాని మీద జగన్మోహన్ రెడ్డి గారు మేము కేంద్రంతో పోట్లాడి పదిహేడు కాలేజీలు తీసుకొస్తే దాన్ని మీరు ప్రైవేట్ వ్యక్తుల చేతిలో పెడితే పేదల మధ్యతరగతి వల్ల వాళ్ళ జీవితాలు ఏమైపోతాయి, వాళ్ళ పిల్లలు డాక్టర్లు అవ్వాలంటే అసలు ఇది అవ్వే పనేనా అవ్వలేని పని అని చెప్పేసి ఆయన ఈ ఈ పీపీపీ మోడల్ని ఆపించాలనే ప్రయత్నంగా కోటి సంతకాల సేకరణ అనే కార్యక్రమం నియోజకవర్గాల్లో ఉన్నటువంటి నాయకులు, జిల్లాలో ఉన్నటువంటి నాయకులు వీళ్ళందరూ కూడా ప్రజల దగ్గరికి వెళ్ళండి, వెళ్ళి వాళ్ళకి అర్థమయ్యేలా చెప్పండి, వాళ్ళ సంతకాలు పెట్టండి, తద్వారా మనం గవర్నర్ గారి దగ్గరికి వెళ్ళి ఈ ప్రైవేటింగ్ అవ్వకుండా ఆపుదామని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ప్లానింగ్లో ఆయన ఉన్నాడు. సో ఈ లోపులోనే పులివెందుల మెడికల్ కాలేజీలో ఆల్రెడీ కేంద్రం సీట్లు కూడా అనౌన్స్ చేయడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం సీట్లు అవసరం లేదని చెప్పేసి వెనక్కి పంపించడం కూడా జరిగింది. సో ఈ నిన్న నిన్న అనుకుంటా ఏదైతే పులివెందుల మెడికల్ కాలేజీలో ఈ యొక్క ఎక్విప్మెంట్స్ ఉంటాయో, అంటే పడకలు కానివ్వండి, వెంటిలేటర్ సిస్టమ్స్ కానివ్వండి, స్కానింగ్ సంబంధించినటువంటి ఈ యంత్రాలన్నీ కూడా డీసీఎంల వ్యాన్లు పెట్టి పులివెందుల మెడికల్ కాలేజీలో ఉన్నటువంటి సామాన్లు కుర్చీలతో సహా మరి తీసుకెళ్ళిపోతా ఉన్నారు. సో అది ఎక్కడ తీసుకెళ్తున్నారు ఏంటనేది ఎవరికి తెలీదు. సో ఏంటంటే పులివెందుల కాలేజ్ అనేది గత రెండు వేల ఇరవై మూడులోనే ఆల్రెడీ పూర్తి అయిపోయింది. ఆల్రెడీ కొన్ని క్లాసెస్ కూడా జరిగాయని చెప్పేసి చెప్తా ఉన్నారు. కానీ ఇంత తొందరగానే మరి మెడికల్ కాలేజీల్ని వాటిలో ఉన్నటువంటి సామాన్లని మొట్టమొదటిగా పులివెందుల నియోజకవర్గంలో ఉన్నటువంటి మెడికల్ కాలేజీని తీసుకెళ్ళిపోవడంతో జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులు కానివ్వండి, జగన్మోహన్ రెడ్డి గారిని ప్రేమించే వాళ్ళు కానివ్వండి, వీళ్ళందరూ కూడా సోషల్ మీడియాలో అయితే పెద్ద ఎత్తున ప్రచారం చేస్తూ ఉన్నారు. అయితే సొంత నియోజకవర్గంలో ఉన్నటువంటి మెడికల్ కాలేజీని జగన్మోహన్ రెడ్డి గారు చూస్తూ చూస్తూ అక్కడ ఉన్నటువంటి సామాన్లు తీసుకెళ్ళిపోతా ఉన్నా ఏమీ చేయలేనటువంటి నిస్సహాయ స్థితిలో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారని చెప్పేసి సోషల్ మీడియాలో అంటే వైసీపీ ముసుగేసుకున్నటువంటి కొంతమంది దొంగలు కూడా ఉంటారు. సో వాళ్ళు కానివ్వండి, పే ఇంకా సోషల్ మీడియాలో జగన్మోహన్ రెడ్డి గారిని ట్రోల్ చేసే వాళ్ళు కానివ్వండి, వీళ్ళందరూ కూడా ఏమీ చేయలేనటువంటి నిస్సహాయ స్థితి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారి గురించి ట్రోల్ చేస్తూ ఉన్నారు. అయితే ఏంటంటే ఇక్కడ పులివెందులైనా ఎక్కడైనా సరే రాష్ట్రానికి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి. సో ఆయన ఆదేశాల మేరకు ఏదైనా సరే జరుగుతుంది. సో దీని ప్రయత్నం ఏంటంటే ఈ మెడికల్ కాలేజీలు కానివ్వండి, ఈ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్స్ కానివ్వండి, ఇవన్నీ కూడా ప్రజలకు అందుబాటులో ఉండాలి. మధ్యతరగతి పిల్లలు డాక్టర్లుగా చదవాలి. డాక్టర్ సీట్స్ మనం ఎక్కడికో విదేశాలకు వెళ్ళి చదవవసరం లేకుండా ఇవన్నీ కూడా పేదలకి మధ్యతరగతి వాళ్ళకి బాగుంటుందని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు పదిహేడు మెడికల్ కాలేజీలు తీసుకురావడం జరిగింది. సో దాన్ని ఎలాగైనా సరే ఆపాలని చెప్పేసి బలంగా జగన్మోహన్ రెడ్డి గారు పట్టుబట్టి ఇన్ఛార్జీలని, కార్యకర్తల్ని, నాయకుల్ని అందరినీ కూడా ఈ కోటి సంతకాల సేకరణ, రచ్చబండ కార్యక్రమాలు ఇవన్నీ చేస్తూ ఉన్నారు. సో ఇంకా గవర్నర్ గారిని కలవకుండా ముందే అక్కడ ఉన్నటువంటి సామాన్లు తీసుకెళ్ళిపోయి వీళ్ళు మరి ఏం చేద్దాం అనుకుంటున్నారు అనేది ఎవరికి అర్థం కానటువంటి పరిస్థితి. కానీ ఏంటంటే నిజంగా మనం ఒప్పుకోవాల్సిన విషయం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు పేదల్ని, మధ్యతరగతి వాళ్ళని వీళ్ళందరినీ కూడా దృష్టిలో పెట్టుకొని ఈ మెడికల్ కాలేజీలు కట్టడం జరిగింది. సో దాన్ని కంటిన్యూ చేయవలసినటువంటి ఈ ప్రభుత్వం దాన్ని ప్రైవేట్ చేతులకు వాళ్ళ చేతిలో పెడితే ఏం జరుగుతుందనేది అందరికీ తెలుసు. అయితే ఇదేంటంటే కేవలం ఒక పార్టీ కార్యక్రమమే కాదు, ఎవరైతే ప్రజలు ఉంటారో వాళ్ళు కూడా స్పందించగలగాలి. ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి కుర్చీలు ఇవన్నీ, వెంటిలేటర్లు కానివ్వండి, ఇవన్నీ కూడా తీసుకెళ్ళిపోతా ఉన్నారు. మరి ఇదంతా కరెక్ట్ కాదు. ఆల్రెడీ అన్నీ పూర్తయినటువంటి మెడికల్ కాలేజీ అండ్ హాస్పిటల్ నుంచి మీరు ఇవన్నీ తీసుకెళ్ళడం కరెక్ట్ కాదని ప్రజలు కూడా రెస్పాండ్ అవ్వాలి.